అందరికీ shalom and praise the Lord. ఈరోజు ఎడారిలో సెలయేర్లు నుండి మార్చ్ పదిహేనవ తారీఖు. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు, భయపడకుడి. కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నూర్పిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. పురుగు మరియు పదునైన పళ్ళు ఉన్న ఒక పరికరం, ఈ రెండిటి మధ్య ఎంత తేడా? పురుగు చాలా అల్పమైనది, రాయి తగిలితే గాయ పడుతుంది, నడిచే వాళ్ళ కాళ్ళ క్రింద పడి నలిగిపోతుంది. అయితే ఈ నురిపిడి మ్రానో ఇది నలగొడుతుందే గాని తానెప్పుడూ నలగదు. ఇది రాయి మీద లోతుగా గుర్తులు పెట్టగలదు. అయితే దేవుడు మొదటి దాన్ని రెండవదిగా మార్చగలడు. పురుగులాగా బలహీనంగా ఉన్న మనిషిగా, జాతినిగా తన ఆత్మశక్తితో దృఢపరిచి ప్రపంచ చరిత్రలో తన స్థానాన్ని అందరికీ ఎత్తి చూపగలిగేలా చేస్తాడు. కాబట్టి పురుగు నిస్సహాయపడకూడదు. మనలను మన పరిస్థితుల కంటే బలవంతులుగా చేస్తాడు దేవుడు. ఆ పరిస్థితులను మనకు క్షేమ కారకాలుగా మలుస్తారు. వాటన్నిటినీ మన ఆత్మకి ఉత్ప్రేరకాలుగా చేసుకోవచ్చు. చిమ్మ చీకటి లాంటి నిరాశను నలగొట్టి దాంట్లో ఉన్న బంగారపు ఆభరణాలను తీసుకోవచ్చు. మనకు దేవుడు ఉక్కు లాంటి దృఢమైన నిశ్చయాన్ని ఇచ్చినప్పుడు కష్టాలనే కఠినమైన నేలను లోతుగా దున్నగలం. ఆయన మనల్ని అలా చేస్తాడని మాట ఇచ్చాడు, చేయకుండా ఉండడు. ఈ లోకములో పగిలిపోయిన వస్తువులతోనే దేవుడు తన సామ్రాజ్యాన్ని కడుతున్నాడు. మనుషులైతే బలవంతులని, విజయాలను సాధించే వాళ్ళని, దృఢకాయులని తమ రాజ్యాలను కట్టేందుకు ఎన్నుకున్నారు. అయితే మన దేవుడు పరాజితులకు దేవుడు. లోకంలో విరిగిపోయిన ఆత్మలతో పరలోకం నిండుతుంది. వాడిపోయిన ప్రతి కొమ్మను ఆయన తిరిగి పచ్చగా కలకలలాడేలా చేస్తాడు. దుఃఖంతో శ్రమతో చితికిపోయిన ప్రతి జీవితాన్ని స్తుతి గీతం వినిపించే వీణగా తయారు చేస్తారు. ఇహ లోకపు అతి నికృష్టమైన ఓటమిని ఆయన పరలోకపు మహిమగా మలచగలడు. నన్ను అనుసరించు, నిన్ను సరిచేస్తాను. నా మాటలు పలికిస్తాను, నా కరుణకు పాత్రుడిగా చేస్తాను, ఈ ధరణికి సహాయకుడిగా చేస్తాను. నన్ను అనుసరించు, నిన్ను సరిచేస్తాను. నీవు సాధించలేని దానిని నీకిస్తాను. ప్రేమ, నిరీక్షణ, పరిశుద్ధతతో నింపుతాను. నా రూపానికి నిన్ను మారుస్తాను. Thank you so much. God bless you.